ఇంట్లో కానీ కనిపిస్తే చెప్తున్నాను అది బట్టలు సద్దు పొద్దున్నే విశాఖపట్నం పోయాను అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ కానీ ఎంట్రీ లేదంటే ఆటితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ అరోప్తారా ఇంకా లుంగీ ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏ నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా కావాలంటే మీ ఆవిడికి జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను నలిపోతున్నాను రయ్యి తేనెటీగా వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాప్ లో శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్సు నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకొని దిష్టి తగిలేలా తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబురు లాపు ఒరే నాని ఈ సారైతే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్బు ఇసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితాలు సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్ మనవు ఎల్ గొప్ప గొప్ప వాళ్ళకే అలానివాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలి ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు

ఈ రోజు బొట్టండి తొందరగా రమ్మన్నాను నేను ఇది ఇందీస్కెళ్ళి ఆర్టీసీ బస్సు వచ్చి అంతాను ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరూ ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమేనా ఏం పోస్ ఏంటి ఎదురు నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంటర్కి వచ్చారు అరే సుబ్బో బాబాయ్ మా వాణ్ణి మధ్యలో ఎక్కడ దిగని ఇకో ఎక్కడ దిగితే నాకు ఫోన్ డైరెక్ట్ డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే ఎక్కువ డబ్బులు ఇది మాత్రం గుర్తు డబ్బులు తాగారాం ఇంకో వంద దీనికి ఏం తక్కువ ఉండదు పద పద ఎక్కువ దాంట్లో ఆకలిస్తే తిన ఇంకో వాటర్ బాటిల్ జాగ్రత్త ఆ సరేనా బస్సు కదిలిపోతుంది త్వరగా డబ్బులు తీరా నువ్వేంటి ఇక్కడ వస్తానా వస్తున్నా కాదు ఇక్కడ ఎందుకు వచ్చావు అదే పొద్దున్న నుంచి ఊర్లో ఒక టాక్ నడుతుందిరా ఏంట మీ బాబు నిన్ను ఇంట్లో దొబ్బేమన్నాడని అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయి నన్ను బాధపెట్టేస్తున్నారా ఒకడు పెళ్ళి అంటాడు ఏంటి ఒకడు రైలు చెరువులు పాతి లక్షలు కుట్టేయని అంటాడు ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించేస్తున్నాడు ఆ రాంబమ్మ గడికి దుబాయ్ వెళ్ళడానికి ఆటోకు డబ్బులు ఉండే కాదు రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు పెట్టేస్తున్నాడు దాతంగా ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్ ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతులు చూసి హ్యాపీ ఫీల్ అవుతని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికినాడు ఉంద్రార్రాళ్ళంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనేరా రా నా సర్వీసులో నేను అంతమందిని మందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరే టాబ్లెట్ ఇచ్చావంట అలా ఏం లేదు నాకు చెప్తాడు అచ్చా అంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి దీన్ అంకుల్ కమింగ్ స్ట్రైక్ మాకు ఏ సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగడం బాడీ మిస్ షో ఏ మైకే చెప్పు ఎస్ అంకుల్ హీస్ ఆల్వేస్ రైట్ ఎస్ ఆఫ్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ ఇది డ్రగ్ అయ్యి ఉంటుంది అరే నాయన రే కాదు ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళ లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్ తో హ్యాండిల్ చేసేస్తాడు ఈ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే వచ్చిన చిక్కు ఏం చేద్దాం మరి చేసేందుకేముంది ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే నీ కాలేజీలో క్లర్క్ గా పెట్టేసుకో అమ్మో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడరా వీడు కష్టపడండిరా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేద్ది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పద నైస్ టు మీటింగ్ అంకుల్ ఏ ప్రోగ్రెసివ్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి చాలా పెద్ద కాలేజీరా అలెక్మ్మా అలెక్ చెప్తాను మీరు కదా అంటే బాగుంది కదా కాలేజ్ బెటర్ రెస్టారెంట్ బెటర్ అంటే నేనే చెప్పండి దీని గారు కలమంది హా అబౌట్ ఫార్మకాలజీ కదా సార్ ఏంటి సార్ అందరు నన్నే కావాలంటున్నారు టైప్ నాకు ఎగ్జామ్ కూడా ఉంది అక్కడ ముందు ఓపీలో సహజా అని ఉంటుంది వెళ్ళి తనని కలవండి మీకోసం వస్తే సహజా దగ్గర పంపిస్తాను ఏంటి ఏం పర్లేదు సార్ సహజా ఏమనుకోదు ఎరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడతా రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏ ఇస్కో డర్ నయ్య ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకొని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకొని ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసిన చాలు కానీ పోయి అక్కడ పోసుకో అలాగే సార్ పర్సనల్ ఆబ్లిగేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ కూడా చెప్పాడు మెడికల్ షాపా షాపాంట్రా ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు ఆగన్నావా లాగన్నావ్ అనుకున్నాను రే రేపటి నుంచి ఫార్మల్స్ లో కనిపించు ఓకేనా అలెక్య సహజ దగ్గరికి వెళ్ళమంది సహజ దగ్గరికి నువ్వు చెప్పలేవా నేను వాళ్ళకి అదే చెప్పాను సార్ కానీ వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఇది పదండి చూడడానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పొజిటివ్ ఫీల్ అయిపోతున్నాను నిజంగా అంత అందంగా ఉన్నానా సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్ లో వస్తాను నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు సహజ చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజం కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా నెక్కర్ లాగా అంటావు ఒకసారి అలాగైనా సహజం తీసుకున్నాడు ఏంటి షో